కాదు పాప, ఎంత ఇచ్చినావు? ఇది ఎంత?
అత్త, 10,000 ఇచ్చినానత్త.
ఇది 10,000?
అత్త.
ఎన్ని నోట్లు ఇచ్చినావు?
10 ఇచ్చినత్త.
10 ఇచ్చినావా?
అత్త.
అంటే 10 నోట్లు ఐదు, ఇవి ఎన్ని రూపాయల నోట్లు?
10,000 చెప్పినావు, అందుకే 10 తెచ్చిన అత్త.
500 నోట్లు ఇస్తే 10 ఇచ్చినావు, 500 నోట్లు 10,000?
అత్త, అప్పుడు యాస్క చిన్న పాప అప్పుడు 10,000 తీసుకురాపో అంటివి కదా, అప్పుడు తీసుకొచ్చింటి కదా.
అమ్మా తల్లి, అప్పుడు 1000 రూపాయల నోట్లు ఉండా, అవి 10 ఇస్తే అవి అప్పుడు 10,000. ఇవి ఇప్పుడు 20 నోట్లు ఇస్తే 10,000 అవుతుంది. ఈ అవన్నీ బ్యాన్ అయిపోయినాయమ్మా తల్లి.
అవునత్త. ఎందుకైనా అత్త?
ఏమోనమ్మా, కేంద్ర మంత్రిలో మాకు తెలియదమ్మా, వాళ్ళు ఎందుకు బంద్ చేసినారో.
అత్త, కనుక్కో అత్త.
అవునా? కేంద్రాన్ని పోయి కనుక్కుందునా?
అత్త.
కనుక్కోవాలా ఎందుకు బ్యాన్ చేసినారో?
అత్త.
నీ అంత తెలివి నాకు లేదమ్మా, నీకు చాలా తెలివి ఉంది ఎందుకో అని. ఇప్పుడు కూడా 10,000 అని చెప్పి 11 నోట్లు ఇచ్చినావు చూడు, ఇంకా ఒక నోటు ఎక్కువే ఇచ్చినావు.
అవునత్త.
10,000 అని చెప్పి 11 నోట్లు ఇచ్చినావు, 10 కూడా లేవు దీంట్లో, 11 ఉన్నాయి.
అయ్యో, 10 అని ఎత్తుకొచ్చినానత్త.
దీంట్లో 11 ఉన్నాయి, మంచినావా?
ఎంచినానత్త.
ఎంచినావు, 10 అని ఎంచి 11 ఉన్నాయి దీంట్లో. మళ్ళా పోయి కేంద్రం వాళ్ళతో మాట్లాడాలని చెప్తాను.
అత్త, అన్నను కనుక్కోమని అత్త, ఎందుకు బ్యాన్ చేసినారు?
నా భూషణా కనుక్కోమని చెప్తాలేమ్మా.
అత్త.
ఇంత తెలివైన కోడలు నాకు చిక్కినందుకు సన్మానం చేయించుకుంటా వాళ్ళతో, కేంద్ర మంత్రులతో. అయ్యో వద్దులే లేదు, సన్మానం చేయించుకుంటా.
వద్దులే అత్త.
పెద్ద శాలువా కప్పి నాకు సన్మానం చేస్తారు. నువ్వు ఇంత అడిగేదాని అయినావమ్మా కేంద్రాన్నే అని సన్మానం చేస్తారు. నాకు ఎందుకు బ్యాన్ చేశారు డబ్బులని అడుగుతాను, నాకు పెద్ద సన్మానం చేస్తారు. చెప్పేది చూడు ఎంత బాగా చెప్తాను.
అత్త, నువ్వు 10,000 అన్నావు, అందుకే అట్లా తీసుకొచ్చినాను అత్త, అందుకే అత్త.
ఇవి 500 రూపాయల నోట్లు, 20 అయితే 10,000. కానీ పోయి అట్లనే 10 నోట్లు ఇచ్చినావా అంటే 11 నోట్లు ఇచ్చినావు. అట్ట కూడా ఒక నోటు ఎక్కువ ఇచ్చినావు. ఇట్లా ఎంతమందికి ఇచ్చేస్తావో?
అత్త, ఇస్తానత్త కరెక్ట్గానే.
చాలా కరెక్ట్గా ఇస్తావులే. నీ అంత కరెక్ట్గా లెక్కలు వచ్చేవాళ్ళు ఇక్కడ ఎవరు లేరు, నువ్వే ఫస్ట్ టైం. అయ్యో రామచంద్ర.